Hello as friends, welcome to my YouTube channel.
అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో చాలా బిజీ షెడ్యూల్ అయిపోయింది కదండి. సో వీడియోస్ తీయక కూడా చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే మనకు RRB group D exam అయితే చాలా దగ్గరలోనే ఉంది. నవంబర్ 17th నుంచి ఎగ్జామ్స్ అయితే ఉంటున్నాయి కాబట్టి సో బిజీగా అయితే చదువుకోవడంలో ఉన్నాను. అయితే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే please to subscribe the channel అండి. అయితే ఈ ఛానల్లో వచ్చేసి మనకు కొత్తగా ఏమైనా నోటిఫికేషన్స్ పడితే అయితే దాని గురించి చెప్తూ ఉంటాను. సో అలాగే వచ్చేసి మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి రిలేటెడ్గా ఉన్న కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ని అయితే డిస్కషన్ చేస్తూ ఉంటాను కాబట్టి సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా నచ్చితే కనుక వీడియో అయితే లైక్ చేయండి. సో ఈరోజు అయితే టాపిక్లోకి వెళ్ళిపోదామండి. సో ఆల్రెడీ మీరు తమ్నేల్లో చూసే వచ్చారు కదా. సో ఏంటంటే ఎవరైతే RRB group Dకి అయితే అప్లై చేశారో సో వాళ్ళకైతే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేద్దామని అయితే మీ ముందుకైతే వచ్చానండి. సో యాక్చువల్గా అదేంటో మీ అందరికీ తెలుసండి. అయితే ఇప్పుడే అండి ఈరోజు నాకు అయితే మెయిల్లో ఒక మెసేజ్ అయితే వచ్చిందండి. సో ఆ మెసేజ్ ఏంటో మీకు ఇక్కడ నేను వీడియోలో అయితే డిస్ప్లే చేస్తాను చూడండి. మరి మీకు కూడా ఈ మెయిల్ వచ్చిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా మనం ఏదైనా ఒక గవర్నమెంట్ ఎగ్జామ్కి అప్లికేషన్ చేసుకున్నాము అని అనుకుంటే కనుక సో మనకి ఎప్పుడైనా రైల్వే బోర్డు వాళ్ళు అయితే మనకు పదే పదే అయితే అటెన్షన్ రిక్వైర్డ్ అయితే మనకు పంపిస్తూ ఉంటారు. సో లాస్ట్ టైం నేను RRB NTPC exam కూడా అప్లై చేసినప్పుడైతే సో దానికి కూడా ఇలాగే మెసేజ్ అయితే వచ్చిందండి మెయిల్లో. సో అప్పుడైతే నేను టెన్షన్ పడిపోయాను. అంటే ఈ లాస్ట్ మూమెంట్ ఎగ్జామ్ దగ్గరలో 1 మంత్ ఉన్నప్పుడు అయితే మనకి ఇలాంటి ఒక మెసేజ్ అయితే పంపిస్తారు. సో దీనివల్ల మనము ఇబ్బందిగా అయితే ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇది దేనికోసం పంపిస్తారు అంటే ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో సో వాళ్ళు అలర్ట్గా ఉండడానికైతే ఈ మెసేజ్ అయితే పంపిస్తారండి. సో లాస్ట్ టైం కూడా నాకు ఈ మెసేజ్ అయితే వచ్చింది NTPC exam అప్పుడు. సో ఇప్పుడు సేమ్ RRB group Dకి కూడా ఈ మెసేజ్ అయితే వచ్చిందండి. సో ఇది ఈ రోజే వచ్చింది. సో తప్పకుండా మీకు కూడా ఇది వచ్చిందా లేదా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం చాలామంది అప్లికేషన్ అయిపోయిందిలే అని చెప్పేసి అయితే సైలెంట్గా ఉండిపోయి చదువుకుంటూ ఉంటాము. ఇలాంటి మెసేజ్లు కొన్ని మనం చెక్ చేస్తూ ఉండము. సో అలాంటప్పుడు అయితే ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే ఎగ్జామ్కి మనం అప్లై చేసేటప్పుడు పేమెంట్ విషయంలో అయినా, ఫీజు విషయంలో అయినా, లేకపోతే డాక్యుమెంట్స్ విషయంలో అయినా మనకి పెండింగ్ అని అయితే పడుతుందండి. సో పెండింగ్ పడిందని మనం చెక్ చేసుకోకుండా ఉన్నామంటే అప్లికేషన్ జరిగిపోయింది అనుకుంటాము. సో అలాంటప్పుడు అయితే ఇబ్బంది అవుతుంది, అప్లికేషన్ జరగదు కొంతమందికి. సో అందుకని చెప్పేసి అయితే మనం ఎలా అప్లై చేసుకున్నాము, మన అప్లికేషన్ కరెక్టా లేదా, మనకి ఎగ్జామ్ అంటే మనం ఎగ్జామ్ రాయొచ్చా లేదా అని తెలుసుకోవడానికి అయితే తప్పకుండా ఈ మెసేజ్లు అయితే కొన్ని చెక్ చేస్తూ ఉండాలి. సో దీనివల్ల అయితే ఏం ప్రాబ్లం లేదండి. ఇది ఎందుకు ఇస్తారు అంటే మనల్ని అటెన్షన్ చేయడానికి అయితే ఇస్తారండి. సో ఇందులో వచ్చిన మెసేజ్ ఏంటో నేను మీకైతే చదివి వినిపిస్తున్నాను చూడండి. డియర్ అప్లికెంట్ అంటే నేనైతే అప్లై చేసుకున్నాను కదా, సో నాకైతే మెసేజ్ అయితే పంపించారు. Your application for CEN number, ఇక్కడ నాకు అప్లికేషన్ చేసుకున్న నా నంబరు ప్లస్ నేను దేనికోసం అప్లై చేసుకున్నాను అంటే ఏ జాబ్ కోసం ఏ పోస్ట్ కోసం అప్లై చేసుకున్నానో అది కూడా ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. For various post in level of One of 7th CPC pay matrix has been provisionally accepted. అంటే మీరు అప్లై చేసుకున్నారు కదా ఈ నంబర్కి, అంటే సిఈఎన్ నంబర్తోని, అప్లికేషన్ నెంబర్తోని, ఆ number plus 7th CPC of pay matrix అనే జాబ్లో పోస్ట్ కోసం అయితే మీరు అప్లై చేసుకున్నారు కదా. సో అదైతే ప్రొవిజనల్లీ యాక్సెప్ట్ చేశాము, మీ అప్లికేషన్ అయితే యాక్సెప్టెడ్ అని చెప్పేసి అయితే రైల్వే బోర్డు వాళ్ళు అయితే మెసేజ్ అయితే పంపించారండి. సో హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే కొంతమందికి చాలా పెండింగ్ పడిపోయి అయితే అప్లికేషన్ చేసుకున్నామని చెప్పేసి అలాగే ఉండిపోతారు కదా. సో అలా కాకుండా నా అప్లికేషన్ అయితే కంప్లీట్గా జరిగిందని చెప్పేసి అయితే ఇక్కడ నాకు రైల్వే బోర్డు నుంచి అయితే మెసేజ్ అయితే వచ్చిందండి, మెయిల్లో వచ్చింది. అయితే ఈ మెయిల్ ఎవరికైతే రాలేదో ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి, ఎందుకంటే మీ అప్లికేషన్ పెండింగ్లో పడి ఉంటే కనుక ఎగ్జామ్ రాసే అవకాశం అయితే ఉండదు. సో నెక్స్ట్ మీకు అడ్మిట్ కార్డ్ కానివ్వండి, ఇంకా సిటీ ఇంటిమేషన్ స్లిప్ అయితే రాదండి. సో ఒకసారి అయితే ఈ మెయిల్ చెక్ చేసుకోండి. సో ఏంటంటే ఈ మెయిల్ వచ్చిన ఒక 5 మినిట్స్లో అయితే మళ్ళీ మనకు నార్మల్ మెసేజ్ కూడా ఒకటి వస్తుందండి. సో ఆ నార్మల్ మెసేజ్ ఏంటో కూడా నేను ఇక్కడ చూపిస్తాను చూడండి, బోర్డు పైన డిస్ప్లే చేస్తాను. సో ఎందుకు ఈ నార్మల్ మెసేజ్ కూడా మీకు చెప్తున్నాను అంటే, ఒకవేళ మెయిల్ వచ్చినా రాకపోయినా అయినా నార్మల్ మెసేజ్ అయితే వస్తుందండి. ఒకసారి అది కూడా చెక్ చేసుకోండి. మెయిల్ ఒకవేళ మీరు చెక్ చేసుకోకపోయినా కూడా నార్మల్ మెసేజ్లో అయితే చెక్ చేసుకోవచ్చు, ఇక్కడ కూడా ఇస్తారు. సో నాకైతే ఈ రోజే అండి, ఇక్కడ మీరు చూడండి కింద వచ్చేసి మీకు డిస్ప్లే చేస్తున్న బోర్డులో అయితే కింద సెకండ్ మెసేజ్ వచ్చేసి నాకైతే ఈరోజు RRB group Dకి అయితే నేను అప్లై చేసుకున్నాను కదా, సో దాని గురించి అయితే నాకు ఈరోజు అయితే మెసేజ్ అయితే పంపించారండి. ఇక్కడ మీరు చూడండి, dear applicant, your application for CEN number, అంటే నేను అప్లికేషన్ చేసుకున్న notification number has been provisionally accepted అని అయితే వచ్చిందండి. సో యాక్సెప్ట్ అయితే చేశాము, మీ పెండింగ్ అయితే లేదు, ఆల్రెడీ మీరు ఎగ్జామ్కి అయితే ఎలిజిబుల్ అని చెప్పేసి అయితే మెసేజ్ అయితే వచ్చిందండి. ఆ పైన మెసేజ్ ఏంటంటే నేను ఆల్రెడీ NTPC exam అయితే అండర్ గ్రాడ్యుయేట్ అయితే రాసున్నానండి. సో అప్పుడైతే వచ్చిన మెసేజ్ అండి అది, పైన మీరు అది చూస్తున్నారు కదా. సో 6 CEN అండి నంబరు, నాది నోటిఫికేషన్ నంబరు. సో ఆ నెంబర్ అయితే NTPC ఎగ్జామ్ది అండర్ గ్రాడ్యుయేట్ ఇది. సో అది కూడా ప్రొవిజనల్లీ యాక్సెప్ట్ అయిపోయింది, ఆల్రెడీ నేను ఎగ్జామ్ కూడా అటెంప్ట్ చేశాను. సో రిజల్ట్ కోసం అయితే ఇంకా వెయిట్ చేయాల్సి ఉంది. సో ఇక్కడ చూడండి పైన నాకు ఇలా మెసేజ్ అయితే వచ్చిందండి NTPC గురించి. సో ఇప్పుడు కూడా RRB group D గురించి అయితే కింద మెసేజ్ అయితే వచ్చింది. సో ఇలా అయితే తప్పకుండా మెసేజ్ అయితే మనకు రావాలండి, ఎందుకంటే లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మనం అప్లికేషన్ చేసుకున్నామో లేదో మనకు కన్ఫామ్గా చేయడానికి, అలర్ట్ చేయడానికి అయితే ఈ మెసేజ్ అయితే పంపిస్తారు. సో తప్పకుండా మీకు చెప్పాల్సింది ఏంటంటే ఎవరైతే RRB group Dకి అయితే అప్లై చేసుకుని ఉన్నారో సో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు అయితే తప్పకుండా మెయిల్కి లేదా నార్మల్ మెసేజ్ అయితే మన నెంబర్కి అయితే పంపిస్తూ ఉంటారు మనల్ని అలర్ట్ చేయడానికి. ఈ మెసేజ్ వల్ల మనకి ఇబ్బంది ఏం లేదు, బట్ రాకపోతేనే ఇబ్బంది, ఎందుకంటే మన అప్లికేషన్ జరిగిందా లేదా అనేది అయితే మనం కొంచెం డౌట్లో ఉండిపోతాము. సో తప్పకుండా అయితే మెయిల్ లేదా నార్మల్ మెసేజ్ అయితే తప్పకుండా చెక్ చేసుకోండి. సో ఎవరికైతే ఇది రాలేదైతే కామెంట్ చేయండి. సో ఎవరికైతే ఈ మెసేజ్లు అయితే వచ్చాయో వాళ్ళు కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే ఎవరికైతే రాలేదో వాళ్ళకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది సో మనం డిస్కషన్ చేయడానికి. సో తప్పకుండా అయితే మెయిల్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఇదండి నాకు ఈరోజు వచ్చిన mail and normal message.
సో అంతే అండి ఈరోజు ఈ టాపిక్ గురించి. ఆ తర్వాత వచ్చేసి మనకు RRB group Dకి అయితే చాలా సిలబస్ అయితే నడుస్తూ ఉంది. సో వెయిటేజ్ అయితే చాలా ఎక్కువగానే ఉందనుకుంటున్నాను, ఎందుకంటే చాలామంది అయితే అప్లికేషన్ చేసుకున్నారండి. సో దాదాపు వచ్చేసి ఇది సెంట్రల్ కాబట్టి మనకి 1 క్రోర్ మెంబర్స్కి పైనే అయితే అప్లికేషన్ చేసుకున్నారండి. సో RRB group Dకి సో చాలా టఫ్ కాంపిటీషన్ అయితే ఉంటుంది. సో చాలా గట్టిగా ప్రిపేర్ అయితేనే మనము ఈ జాబ్ని అయితే కొట్టచ్చు. ఎందుకంటే 1 క్రోర్ మెంబర్స్ అంటే చూడండి, సో ఎంత ఎక్కువగా అయితే అప్లికేషన్ చేసుకున్నారో. ఎందుకు ఇంతమంది చేసుకున్నారో అనుకుంటే మనకి 10th are ఐటీఐతోనే అయితే ఈ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి, సో 10th చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి 10th చదివిన వాళ్ళు సో చాలామంది అయితే అప్లికేషన్ చేసుకున్నారు. సో మీరు కూడా గమనించాలండి, ఇక్కడైతే చాలామంది అప్లికేషన్ చేసుకొని ఉన్నారు కాబట్టి మనం గట్టిగా ప్రిపేర్ అవ్వాలి. సో నార్మల్గా మనం సింపుల్గా పైన పైన ప్రిపేర్ అయితే అస్సలు కుదరదండి. ఎందుకంటే ఇంతమందిలో మనకు జాబ్ రావాలి అంటే కాంపిటీషన్ అయితే చాలా ఉంది. సో అదైతే మైండ్లో గుర్తుపెట్టుకుని అయితే చదువుకోండి. సో సిలబస్ గురించి కానివ్వండి, టాపిక్స్ గురించి ఏమైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. ఎక్కువగా నేను టాపిక్స్ గురించి అయితే డిస్కషన్ చేయాలనుకోవట్లేదండి, ఎందుకంటే మీకు ఆల్రెడీ అందరికీ తెలిసినవే. మళ్ళీ మళ్ళీ దాన్ని రిపీట్ చేసి టైం వేస్ట్ చేసుకునే బదులు ఇంట్రెస్ట్గా అయితే చదువుకున్నది బెటర్ అని అయితే నా ఒపీనియన్ అండి. సో ఇంకేమైనా మీకు సబ్జెక్ట్స్లో అయినా టాపిక్స్, ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి అయినా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. సో నాకు తెలిసినంత వరకు అయితే మీకు రిప్లై అయితే ఇస్తాను. సో RRB group Dకి ఎవరైతే అప్లై చేసుకున్నారో అందరికైతే ఆల్ the best అండి. సో మంచిగా చదువుకోండి, ఎందుకంటే ఎగ్జామ్స్ కూడా చాలా దగ్గరలోనే ఉన్నాయి. సో 1 మంతే అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే నవంబర్ 17 అంటే అక్టోబర్ ఒకటే మంత్ మనకు మధ్యలో అయితే ఉంది. సో ఒక్క మంత్లో మనము ఎలా ప్లాన్ చేసుకుంటే మనం ఈ జాబ్ని అయితే క్రాక్ చేయొచ్చు అనేది మీరే టైం టేబుల్ అయితే ఒకటి పెట్టుకోండి. ఎందుకంటే ఆల్రెడీ NTPC exam రాసినప్పుడే నేను క్లియర్గా అయితే టైం టేబుల్ అయితే చెప్పాను. సో మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే దాని గురించి చేయాలనుకోవట్లేదు కాబట్టి సో అందరూ తప్పకుండా అయితే గట్టిగా చదువుకోండి. అంతే అండి, వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video అండి. Have a nice day.